ఈ ఆ ముఖ్యమైన విషయంలోనే తేడాలు వస్తున్నాయి ఇంతకీ ఆ అమ్మాయికి మా సినిమా రాకేషన్ తట్టుకునే శక్తి సామర్థ్యాలు ఉన్నాయా లేవా మీకు విషయం తెలుసా తెలి అసలు ఈ అమ్మాయిని తట్టుకునే శక్తి సామర్థ్యాలు మీ ఆవిడ గారికి ఉన్నాయా లేవో ముందా తెలుసుకోండి నా కమిషన్ నాలుగు వందలు నాకు ఇవ్వడానికి అభ్యంతరం లేదు ఇంతకీ అమ్మాయి రైల్వే స్టేషన్ లో ఉంది అడ్రస్ ఇచ్చని పాటికి వచ్చేస్తాను నెంబర్ టెన్ సూర్యాపురం ఇదేనా అవును రెండ్రెడ్డమ్మగారు మీ గురించి ఎదురు చూస్తున్నాం మీది దీని వెనకాల పోర్షన్ నచ్చిందనుకోండి నా కమిషన్ నాలుగు వందలు బ్రెయిన్లెస్ బ్లాక్ మ్యాన్ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి చెప్తున్నాం నాలుగు వందలు నాలుగు వందలు అని ముందు ఈ పోర్షన్ నచ్చాలి అందులో బెడ్రూమ్ నచ్చాలి బాత్రూమ్ నచ్చాలి కిచెన్ నచ్చాలి చూడు దీనిలో ఏది నచ్చకపోయినా పోలీస్ స్టేషన్ కప్పు చెప్తాను అప్పుడు వాళ్ళు ఇస్తారు నాలుగు ఏంటి పోలీస్ స్టేషన్ అప్పు చెప్తావా అవును నన్నే అసలు పోలీస్ స్టేషన్ ఇప్పించింది కూడా నేనేనమ్మా

ఎవరి అమ్మాయి అచ్చం ముద్దమందారంలా ఉంది నా పేరు వరలక్ష్మండి వరలక్ష్మో సీతామాలక్ష్మో నాకు అనవసరం నేను మాత్రం నిన్ను ముద్దమందారం అనే పిలుస్తాను అంతే చూడమ్మాయి సినిమా జ్ఞానం లేని వాళ్ళు నా చుట్టుపక్కల ఉండడం కూడా నేను భరించను కాబట్టి సినిమాల గురించి కొన్ని ప్రశ్నలు అడుగుతాను చక్కగా సమాధానం చెప్పు పంతొమ్మిది లో ఒక చిత్రం రిలీజ్ అయింది ఆ చిత్రం మొదట్లో హీరో లేడు కథానాయకుడు లేడు కదా అని ఫ్యాన్స్ అంతా తిరగబడ్డారు ఫ్యాన్స్ తిరగబడ్డ మూడవ రీల్లో కథానాయకుడు వస్తాడు ఆ చిత్రం పేరేమిటి కథానాయకుడు ఎవరు పాడైన థియేటర్ ఏది ఏ ఊరు ఏ ఫ్యాన్స్ ఆ చిత్రం నిర్మాత ఎవరు అసిస్టెంట్ డైరెక్టర్ ఎవరు శివధనస్సు విరిచేకే రాముడి సీర్ తక్కింది మా ఆవిడ నోరు ముయించాకి వాట దక్కుతుంది ఆంటీ మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ నేను జవాబు చెప్తాను ముందు నేను అడిగిన వాటికి మీరు చెప్పాలి ఓకే ఆ మీ ఇంట్లో కిటికీలు ఎన్ని గుమ్మాలు ఎన్ని వాటికి తలుపులు ఎన్ని కిటికీల నుంచి గుమ్మాలు తీసేసి వాటి తలుపుల సంఖ్యను కలిపితే వచ్చే మొత్తం ఎంత నేను ఉండబోయే ఈ పోర్షన్ కున్న పెంకులన్నీ లెక్క ఎన్ని లెక్కకొస్తాయి వస్తాయి వన్ థౌసండ్ టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ ట్వంటీ పైస అడ్వాన్స్ ఇచ్చి ఇంత దిగింత కట్ చేసుకోమంటే ఎన్నాళ్ళు నీ ఇంట్లో ఉండొచ్చు మీ వయసు ఎంత వంద నుంచి ఎంత తీస్తే మీ కరెక్ట్ వయసు వస్తుంది మీ ఎత్తు ఎంత అంకుల్ మీ ఎన్ని అంగుళాలు ఎత్తు హిందూ మహాసముద్రం ఇండియాకి ఎటువైపు ఉంది దాని లోతెంత దానిలో పర్వతాలు ఎన్ని అగ్ని పర్వతాలు దాంట్లో చేపలు ఎన్ని తిమింగళాలు ఎన్ని పెద్ద పరుగులు ఎన్ని దాని కూర ఎన్నిసార్లు తిన్నారు ఇప్పుడు తెచ్చు అమ్మా పాప ఒంట్లో నీరంతా బయటకు వచ్చేసింది నాకు ఉన్నది ఒకటే పెళ్ళం ఇవాళ వదిలే ఇల్లు చూద్దాం పద ఓకే ఏ బ్లాకీ సామాన్ లోపల పంపించు పదండి అమ్మా ఇదే నీ వాట చాలా బాగుంది ఎన్నాళ్ళకి మా ఆవిడకి విరుగు నువ్వు నేను ప్రమాదంలో పడ్డప్పుడల్లా నన్ను కాపాడుతుండు నీకు అద్దెలో ఇరవై ఐదు రూపాయలు రిబేట్ ఇస్తున్నా నీ పేరేమిటమ్మా స్వప్న నువ్వు ఒక్కదానివే వచ్చావు మరి నీ వాళ్ళు ఎవరు లేరా ఎందుకు లేరు చాలా మంది ఉన్నారు ఎక్కడున్నారో తెలియదు అదేమిటి పేరు చెప్పానుగా స్వప్న అంటే కళ కళ ఐ మీ డ్రీమ్ ఈ చిన్నబాబు నా మెదక్ద్ద అక్టోబర్ నెల రెండవ తేదీ సోగర్బాబు నటించిన చిత్రం శుక్రవారం అయింది ఆ చిత్రం పేరేమిటి బావా ఏదో ఒక రోజు నిన్ను నాకు దూరం చేసిన ఈ రైలే పెళ్లి పల్లకి అయి నిన్ను నా దగ్గరికి తీసుకొస్తుంది ఐ నో ఇట్ ఐ బిలీవ్ ఇట్ మంచి బాడీ గారు ఎన్ని రోజుల నుంచి ఎక్సర్సైజ్ చేస్తున్నా చాలా రోజుల నుంచి చెప్పు ఏమిటి అదేంటి గురు అలా చిరాకు పడిపోతా బాగా చేస్తున్నావు చేయవా ఒకసారి చూస్తానా ఇది ఏమైనా సర్కస్ అవుర్ని చేయడానికి చూడు గురు పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు మన అందరం చేసేది సర్కస్ నా పేరు స్వప్న నీ పేరు నా పేరు శ్రీ వీర వెంకట విజయ శ్రీనివాస వరప్రసాద్ పూర్తిగా పిలవలేని బద్దకస్తులు శ్రీను అంటారు ముద్దుగా పిలిచేవాళ్ళు శ్రీనివాస్ అంటారు నేను మాత్రం నిన్ను చింటూ అంటాను చింటూ చింటా చిట్టా జుడ్డా చింటూ ఆవిడమన్నా మహ్మద్కున్నావు ఇలా బాక్సింగ్ చేస్తున్నావు ఆవిడెవరో తెలుసా నేను నీ పోషణలో అద్దెకి దిగిందిరా నువ్వు ఇట్లా లేవు కదా ఒరే నీకో విషయం తెలుసా అడు చూడకు మీ పిన్నిని పెళ్లి చేసుకున్న ఇరవై ఐదు సంవత్సరాల్లోనూ ఇరవై నాలుగు గంటల సేపు సినిమా భాష మాట్లాడకుండా ఆపగలిగిన ఏకైక ఆనకట్ట ఆ సినిమా రాకాశ పాట బ్రహ్మాస్త్రం అందుకే అద్దెలో ఇరవై ఐదు రూపాయలు రిపేట్ ఇచ్చేశాను మనదంతా టైప్ లేస్ స్వ స్వహ చూస్తుంటేనే తెలుస్తుంది ఏమిటయ్యా నువ్వు అనేది నీ ఉద్యోగం ఈ అమ్మాయికి ఇవ్వాలా అవును సార్ ప్లీజ్ అదేలా కుదురుతుందయ్యా నా ఇంటర్వ్యూలో ఎక్కువ మార్కులు వచ్చినవాడి నువ్వు ఈ అమ్మాయి కంటే ఎక్కువ అర్హతలు సర్టిఫికేట్స్ ఉన్నవాడి కూడా నువ్వే సార్ చదువుల్లో నాకు ఫస్ట్ ర్యాంక్ ఆటల్లో గోల్డ్ మెడల్ ఇవన్నీ నిజమైన అర్హతగానే మీరు భావిస్తే ఈ అమ్మాయి విషయంలో అంతకంటే గొప్ప అర్హత ఉంది సార్ అర్హత అంత గొప్ప అర్హత ఏమిటో ఈమె ఆడింది సార్ నిస్సహాయమైన ఆడది ఉద్యోగం లేకపోతే నాకంటే ఎక్కువ బాధలు పడవలసిన ఆడది ఈ అర్హత చాలదా సార్ మీరు చెప్పిన ఇంటర్వ్యూ పడవ నుంచి నీటిలోకి దూకి చావడం మంచిదన్నది ఆమె పరిస్థితి ఇది కొన్ని గట్టుకు చేరగల ధైర్యం నాది అందుకే సార్ ఈ ఉద్యోగం ఈ అమ్మాయికి ఇచ్చి ఈ ఉన్న పడవ మునిగిపోకుండా చూడండి ఈ ఉద్యోగం నాకెవడం కన్నా ఆవిడకిస్తే నాకిచ్చినట్టే గుడ్ వెరీ గుడ్ ఈ రోజుల్లో తనకొచ్చిన ఉద్యోగాన్ని ఇంకొకరి అవసరాన్ని గుర్తించి ఇవ్వడం అనే గొప్ప విషయం మొదటిసారిగా చూస్తున్నాను యాక్సెప్టింగ్ యువర్ రిక్వెస్ట్ వెరీ మచ్ అవును నీకు వచ్చిన ఉద్యోగాన్ని ఈ అమ్మాయికే ఇవ్వాలని ఎందుకు అనుకుంటున్నావు చెప్పటానికి కాస్త ఇబ్బందిగా ఉంది మీరే అర్థం చేసుకోవాలి ప్లీజ్ నువ్వు నా పేరు నిషాచార మా దేవల సమాచారామంటే వచ్చాను ఏమిటి పుస్తకం మహర్షి రాసిన కామ గ్రంథం ఇక్కడ ఎందుకు ఇక్కడ పని చేయడానికి వచ్చిన వాళ్ళకల్లా ఒక్కో పుస్తకాన్ని ఇవ్వడం వాళ్ళ చేత చదివించడం పదమానే సెల్పోయేటప్పుడు చివరన సాంద్రం పెట్టాలి సేధించడం మా సమాచారం అలవాటు ఎవర సమాచారాన్ని ప్రసరమో సబ్బోస్ గారా ఎవరయ్య నువ్వు పాలటివాషి కాడరా హారని చెబుతా రా పేరు బోలా అంటే బుక్కోలంబోదరం పరి జుకుమికి గజిమిగి చుకుముఖు లాంటి మీ పేరు తెలుసుకోవచ్చా ఎందుకు తెలుసుకోకూడదు ఏ పేరైనా ఎవరైనా ఎప్పుడైనా తెలుసుకోవచ్చు కానీ మీరు నా పేరెందుకు తెలుసుకోవాలనుకుంటున్నారు తెలుసుకోవచ్చా హ హ హం శ ఇది బుక్ స్టాల్ భయపడితే కస్టమర్స్ రారు నిమ్మదిగా చెప్పండి పర్వాలేదు కాస్త గట్టిగానే చెప్పండి థ్యాంక్ యూ నేను ఈ ఫైవ్ స్టార్ హోటల్కి అంటే ఈ ఐదు నక్షత్రాల హోటల్కి ప్రుప్రైట్ నువ్వా ఏ జోక్ చేస్తున్నావా హ హరా అందరూ అలాగే అనుకుంటారు పంతొమ్మిది వందల నలభై ఏళ్ళులో మా తాతగారు చస్తూ మా నాన్నగారికి రెండు కోట్ల రూపాయలు ఇచ్చారు మా నాన్నగారు దాని నాలుగు కోట్లు చేసి విమాన ప్రమాదంలో మా తల్లిగారితో పాటు చచ్చారు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మా అత్త నన్ను పెంచి పెద్ద చేసి ప్రేమించి రెండు కోట్లు ప్లస్ ఈ ఐదు నక్షత్రాల హోటల్ నాకిచ్చి అది చచ్చింది మొన్ననే మా నాన్నగారు ఆవిడ చస్తూ మరో రెండు కోట్లు ఇచ్చింది చావు చావుకి కోట్లు సంపాదిస్తున్న మనిషి నేను ఆ కొట్టు ఏం చెయ్యాలో తూచక చొస్తుందా మనిషి నేరు మరి నువ్వెం తూచుక చొస్తుందా సెలవిస్తావా సెలవిస్తావ చిక్కు బుక్ సోర్ నా ఎనిమిదేళ్ళ వయసులో ఒకని బండరాయితో బుర్ర ఇరవై నాలుగు ముక్కల కింద పగలపట్టాను ఇప్పటివరకు రెండు ముక్కలు పోలీస్ వాళ్ళకి దొరకలేదు మరుద్ ఆ నేరానికి నన్ను బాస్టన్ స్కూల్ అంటే బాల నరస్సుల బడిలో పదేళ్ళ శిక్ష వేశారు ఇంక చెప్పొద్దు

అదోలా ఏదోలా వంకర తిరిగిపోతే నీకు నాకు ఏమీ తేడా ఉండదు నా సంగతి నీకు ముందే చెప్పాను నీ వాళ్ళు చచ్చాక ఆస్తి రాయడానికి నువ్వేనా ఉన్నావు నువ్వు చచ్చాక నీ ఆస్తి రాయడానికి నీ వెనుక ఎవరూ లేరు గుర్తుంచుకో ఇంగ్లీష్ లో చెప్తే బావుండదు మర్యాదగా బయటికి వెళ్ళాం ఇంతకాలం ఈ సీటు కోసం ఎదురు చూస్తే బిడిసి కుట్టింది ఏమిటి సంతోషించచ్చు దేవరా చెప్పులతో దీని గొప్ప సంత ఏమిటి ఉంది దేవరా ఉంది ఓ అతి సుకుమార సుందరి మీకోసం ఎదురు చూస్తుంది అతిథి